చూసారా, వేడి వేడి అన్నం, వేడి వేడిగా బంగాళదుంప ఫ్రై చేసుకొని చూసారా, దీన్ని ఇలా కలుపుకొని తింటే చూసారా ఎంత బాగుందో. చూసారా, చాలా బాగుంటుందండి. నిజం చెప్పాలంటే చాలా దీన్ని రసంలోకైనా, టమాటా పప్పులోకైనా, ఉత్త చారులోకైనా చాలా బాగుంటుందండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో బంగాళదుంప ఫ్రై చేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కింది కదా, ఆవాలు వేసుకుందాం. ఆవాలు తర్వాత పచ్చెనపప్పు, జీలకర్ర, మినపప్పు వేసుకుందాం. తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకుందాం. తర్వాత ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలానే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకుందాం. ఇలా వేసేసుకున్నాం కదా, ఇలా కలుపుకోవాలి. అలానే కొంచెం పసుపు వేసుకోవాలి. చూసారండి, ఇలా వేగింది కదా, దీంట్లోని కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. ఇలా కలుపుకుందాం. కొంచెం గరం మసాలా పొడి వేసుకుందాం. ఒక స్పూను గరం మసాలా పొడి, అలానే కొంచెం కొత్తిమీర. చూసారండి, బంగాళదుంప ఫ్రై అయితే అయిపోయింది. చూడండి, ఇదిగోండి.
ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం.